అందరు అడ్వకేట్స్ నుంచి ఆల్ స్టేక్ హోల్డర్స్ మంచి సహకారాన్ని అందిస్తున్నారు. అందరి సహకారం వల్లనే ప్రతి లోక్ అదాలత్ కూడా సక్సెస్ఫుల్గా విజయవంతంగా మన జిల్లాలో నిర్వహించి మంచి సంఖ్యలో కేసులను డిస్పోజ్ చేసి కక్షిదారులకు ఆ కేసుల నుంచి విము విముక్తిని కలిగించడమే కాకుండా వాళ్ళకి వారికి మానసిక స్వాంతన కూడా జరుగుతుంది. మనకు తెలుసు, ప్రతి మూడు నెలలకు సుప్రీంకోర్టు యొక్క ఆదేశానుసారం నేషనల్ లోక్ అదాలత్ అనేటువంటిది జరుపుకుంటున్నాం. అదేవిధంగా గత సెప్టెంబర్ నెలలో మనం నేషనల్ లోక్ అదాలత్ జరుపుకున్నాం, మన జిల్లా వ్యాప్తంగా కాకుండా దేశం అంతా కూడా. అటువంటి లోక్ అదాలత్లో మన జిల్లా నుంచి రాజీ తగ్గటువంటి criminal కేసులు గణనీయంగా తగ్గించబడ్డాయి.
Meeting is successful.
దానికి పోలీసు వారి కృషి ఎంతో ఉంది.
I request Honorable First Additional District Judge Uma Madam please come on to the
దానికి తోడు న్యాయవాదులు కూడా తాము మంచిగా సహకరించినందువల్లనే మంచి కేసులు సంఖ్య dispose చేయగలిగాం.
respected Honorable Principal District Judge, District Judge and Chairperson of the D L S.
అదేవిధంగా insurance company యొక్క
Today we have gathered, gathered to celebrate, sorry, today we have gathered conducted on fifteenth November two thousand twenty-five, Principal District Judge.
సహకారంతో, తర్వాత claimants వారి న్యాయవాదుల యొక్క సహకారంతో మోటార్ వెహికల్ యాక్ట్ సంబంధించినటువంటి కేసులు కూడా గణనీయంగా గత లోక్ అదాలత్లో settlement చేయడం జరిగింది.
T Venkateswararao గారు, President, Bar Association Khammam, to speak few words
ఎంత చేసినప్పటికీ కూడా కోర్టుల పైన పనిభారం అనేది ఇంకా పడుతూనే ఉంది.
about the
చాలా పనిభారంతో కోర్టులు తీవ్రమైన ఒత్తిడిని ఎదుర్కొంటున్నాయి. సో అందుకనే మనకు సర్వోన్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు మరి మన యొక్క
ఈ ఖమ్మంలో ఎప్పుడు లోక్ అదాలత్.
Meeting is successful.
ఉన్నత న్యాయస్థానమైనటువంటి తెలంగాణ హైకోర్టు వారి యొక్క ఆదేశానుసారం ఈ నెలలో అంటే పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజు మన జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్రం మొత్తం మీద కూడా, తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కూడా ప్రత్యేక లోక్ అదాలత్, స్పెషల్ లోక్ అదాలత్ అనేటువంటిది నిర్వహించబడుతుంది. ఈ లోక్ అదాలత్లో ముఖ్యంగా రాజీ చేసుకోబడినటువంటి అంటే కాంపౌండబుల్ క్రిమినల్ అఫెన్సెస్ అవి ఏ స్థాయిలో ఉన్నా సరే, కొత్తవైనా కొత్త కేసులైనా సరే, ఆల్రెడీ కోర్టులో పెండింగ్లు ఉన్నా సరే, ఎఫ్ఐఆర్ స్టేజ్లో ఉన్నా సరే, అటువంటి కేసులన్నిటి కూడా విముక్తి కలిగించాలనేటువంటి ఆలోచనతోని మన గౌరవ ప్రధాన న్యాయమూర్తి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టినారు. వాళ్ళు చేపట్టడం కాక ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా పర్సనల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఈ లోక్ అదాలత్ పైన ప్రత్యేక శ్రద్ధ చూపెట్టమని ఆదేశించినారు. సో అందుకు ఈరోజు మధ్యాహ్నం మన బార్ అసోసియేషన్ సమావేశ మందిరంలో జరిగినటువంటి మీటింగ్లో బార్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా మరి లోక్ అదాలత్ను కోఆపరేట్ చేసి మంచి కేసులు డిస్పోజ్ ఇస్తామని వారు మాట ఇచ్చినారు.
అదేవిధంగా మన ఈ ఇప్పుడు ప్రస్తుతం మన జిల్లాలో రాజీ చేసుకోదగ్గటువంటి క్రిమినల్ కేసులు, కాంపౌండబుల్ కేసెస్ మూడు వేల ఆరు వందల యాభై ఒకటి ఉన్నాయి వివిధ కోర్టులో. వీటన్నిటిని కూడా మరి రెగ్యులర్ కోర్టులో సాక్షులను విచారించి ఆర్గ్యుమెంట్లు విన్న తర్వాత తీర్పులు చెప్పాలంటే కొన్ని సంవత్సరాల కాలం పడుతుంది. అంతేకాకుండా ఆ క్రిమినల్ కేసులో ఉన్నటువంటి ఆ నిందితు నేరం మోపబడినటువంటి నిందితులు ఎవరుతున్నారో వాళ్ళు ఎంతో ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా శ్రమకు ఎంతో కష్టపడాల్సి వస్తుంది. వీటన్నిటికీ సరే వాళ్ళు ఏదో క్షణికావేశంలోనో తెలుసో తెలియకో లేదా ఏదో పాతకు పాతకాలపు కక్షలు గొడవలు ఉంచుకొని వాళ్ళు అటువంటి క్రిమినల్ చర్యలు చేపట్టారు కాబట్టి పోలీస్ కేసు అవుతుంది, వారి మీద ఛార్జ్షీట్ వేయబడి కోర్టులో దానికి శిక్షకు వాళ్ళు ఛార్జ్షీట్ వేసి సాక్షులను పరీక్ష పెడతారు. మరి ఒకవేళ ఆ ముద్దాయికి శిక్ష పడితే వారి మధ్యన ఆ కక్షలు కార్పణ్యాలటువంటి ఇంకా పెరిగిపోతాయి కానీ తగ్గవు. అదే అదే కేసు ఒకవేళ ఇరు పక్షాలు ఈగోయిజానికి పోకుండా ఈ లోకాలతో అనేటువంటి ఈ మాధ్యమం ద్వారా సెటిల్మెంట్ చేసుకున్నట్లయితే వాళ్ళ మధ్యన కక్షలు కానీ పగలు ద్వేషాలు లేకుండా మంచి పూర్వపు ఏ రకమైనటువంటి వాతావరణం ఉందో ఆ వాతావరణంలో వాళ్ళు జీవించగలిగేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైతే గ్రామాలు కానీ పట్టణాలు కానీ సుస్థిరంగా శాంతిగా ఉంటాయో అక్కడ అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. ఏ గ్రామాల్లో అయితే ఏ పట్టణాల్లో అయితే ఈ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం నుంచి ఇష్యూస్ వచ్చి ఇబ్బందికరంగా ఉంటుందో అక్కడ డెవలప్మెంట్ అనేటువంటిది ఆగిపోతుంది. వారి పర్సనల్గా వారి కుటుంబానికి నష్టం జరుగుతుంది, అదేవిధంగా గ్రామానికి కూడా నష్టం జరుగుతుంది. వారి పిల్లల భవిష్యత్తు పై కూడా ఆధారపడి ఉంటుంది. వాళ్ళు కూడా భవిష్యత్తు అంధకారంలో పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా ఈ కక్షిదారులందరికీ కూడా ఈ మాధ్యమం ద్వారా పిలిపించడం ఏమంటే, మీరందరూ కూడా రాజీ చేసుకొని మీ యొక్క కేసు నుంచి విముక్తి పొంది ప్రశాంతంగా జీవనం సాగించాలని జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ చైర్మన్ అయినటువంటి నేను ఈ రకంగా పిలుపునిస్తున్నాను. అంతేకాకుండా మన జిల్లాలో పెండింగ్ కేసులు అంటే N I act, criminal cheque bouncing కేసులు అంటాం కదా, నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ కింద ఫైల్ చేసినటువంటి చెక్ బౌన్సింగ్ కేసులు దాదాపు ఐదు వేల ఐదు వందల ముప్పై ఆరు కేసులు ఉన్నాయి. వీటన్నిటి కూడా ఇవి కూడా రాజీ చేసుకోదగ్గ కేసులే. కాబట్టి న్యాయవాదులు, ఇరుపక్షాల న్యాయవాదులు అంటే complaint advocate as well as ముద్దాయి తరఫున అప్పీర్ అవుతున్నటువంటి న్యాయవాదులు వాళ్ళను వాళ్ళు వాళ్ళ ఆఫీస్లోనో లేకుంటే వాళ్ళ సమక్షంలో కొద్దిగా కౌన్సిలింగ్ చేసినట్లయితే చాలా మేరకు కేసులు సెటిల్మెంట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సరే, న్యాయవాదికి ఒక బ్రీఫ్ పోతుంది అనేటువంటి అపోహ ఉంటుంది, కానీ అది అపోహ మాత్రమే, కానీ నిజం కాదు. ఒక బావిలో పాత నీరు తీసేస్తే కొత్త నీరు ఏ రకంగా ఊరుతుందో ఈ పాత కేసులు విముక్తి కలిగితే కొత్త కేసులు ఆటోమేటిక్గా వస్తుంటాయి.
కాబట్టి న్యాయవాదులు కూడా మా యొక్క జీవనోపాధి ఎట్లా అనేటువంటి ఆలోచన లేకుండా కేసు సెటిల్మెంటే పరమావధిగా భావించినట్లయితే అది కక్షిదారులకు మేలు చేయడం కాకుండా మీరు ఎంతో సామాజిక సొసైటీకి ఎంతో సేవ చేసినటువంటి వారిగా మీరు నిలిచిపోతారు. కాబట్టి ప్రతి ఎన్ఐ యాక్ట్ కేసులో ఇరు పక్షాలు కూర్చొని మాట్లాడుకున్నట్లయితే సెటిల్మెంట్ చేసుకున్నటువంటి అవకాశం ఉంది. ఒకవేళ అదే రెగ్యులర్ కోర్టులో సాక్ష్యాలను పరిశీలించి తీర్పు చెప్పినట్లయితే అక్కడ ఆ ముద్దాయికి ఎటువంటి బెనిఫిట్ అనేటువంటి దొరకదు. శిక్ష పడితే చట్టం ప్రకారం శిక్షించాల్సిందే, జైలు శిక్ష ప్లస్ వారికి మరి ఫైన్ కూడా, కంపెన్సేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఒకవేళ అదే కేసును ఇరు పక్షాలు కూర్చొని రాజీ చేసుకున్నట్లయితే అక్కడ బార్గెనింగ్ అవకాశం ఉంటుంది. ఉదాహరణకు ఒక వ్యక్తి, ఒక కంప్లైనెంట్ లక్ష రూపాయలు చెక్కు దేదాన్ని కేసు వేస్తే అక్కడ వాళ్ళు కూర్చొని ఆ ముద్దాయితో మాట్లాడుకున్నట్లయితే సెటిల్మెంట్ అవకాశం అయ్యే అవకాశం ఉంటుంది. అది వాళ్ళ వాళ్ళిద్దరి యొక్క పరస్పర అంగీకారంతో సెటిల్మెంట్ అయిపోతుంది. అది యాభై వేలకు అవుతుందా, లక్ష రూపాయలకు అవుతుందా, లేదా ఇంకా వేరే ఫిగర్కు సెటిల్మెంట్ అవుతుందా, అక్కడ కూర్చొని నెగోషియేట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఒకసారి కోర్టు సాక్ష్యాన్ని పరిశీలించి జడ్జ్మెంట్ చెప్పాల్సినప్పుడు ఈ బార్గెనింగ్ అనేటువంటిది ఉండదు. మనం చట్టంలో శిక్ష ఎంత రాసిందో ఆ రకంగా విధించాల్సి ఉంటుంది. ఒకసారి శిక్ష విధించినాక మళ్ళీ మనకు ఆ రోజులు వెనక్కి రావు, మళ్ళీ అప్పీల్ కోవాలి, మళ్ళీ దాని నుంచి ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చాల్సి ఉంటుంది కక్షిదారులు. కాబట్టి దీని లోకాల ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. ప్రతి లోకాలు కూడా మనం ప్రజలకు తెలియజేస్తున్నాం, కక్షిదారులకు తెలియజేస్తున్నాం వివిధ మాధ్యమాల ద్వారా, తర్వాత క్యాంపుల ద్వారా. ఈ రక ఈ రోజు కూడా మరి ఒక మంచి అవకాశం మనకు చీఫ్ జస్టిస్ గారు కలిగించినారు. ఈ అవకాశం కూడా కక్షిదారులందరూ కూడా వినియోగించుకొని వారి యొక్క క్రిమినల్ కేసుల నుంచి విముక్తి పొందాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా భార్యాభర్తల తగులు, ఇప్పుడు ఫ్యామిలీ కోర్టు చూసినట్టయితే ప్రతిరోజు భార్యాభర్తలకు సంబంధించినటువంటి కొత్త కొత్త కేసులు వస్తున్నాయి. అది చాలా బాధాకరమైనటువంటి విచారించదగ్గ విషయం. ఒక ఫ్యామిలీ